భక్త మహాశయులందరికీ గుడ్ ఈవినింగ్ అండి, నమస్కారం. ఈరోజు శ్రీ భక్త మార్కండేయ స్వామి జన్మదిన మహోత్సవాలు హనుమకొండ జిల్లా జిల్లా జిల్లాలో సోమిడి గ్రామంలో భక్త మార్కండేయ అన్నదాన మహోత్సవాలు చాలా చాలా ఘనంగా జరిగినాయి.
సోమిడి
సో ఈ దీనికి దీనికి ఈ కమిటీ సభ్యులను సన్మానించదలుచుకోదలుచుకున్నాం. అందుకే కమిటీ కమిటీ అధ్యక్షులు
సోమిడి పద్మశాలి సంఘం
సోమిడి సోమిడి పద్మశాలి సంఘం కమిటీ అధ్యక్షులు పరశురామ్ గారు ఒకసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
గుర్రం కోటేశ్వరరావు గారు,
అలాగే కోశాధికారి అయిన గుర్రపు చంద్రశేఖర్ గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
కోశాధికారి గుర్రపు
అలాగే కాజీపేట పద్మశాలి సంఘం కోశాధికారి శ్రీనివాసరావు గారు కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కాజీపేట సంఘం సంఘ కోశాధికారి శ్రీనివాస్ గారు.
అలాగే హనుమకొండ బ్రాహ్మణ జిల్లా అధ్యక్షులు శ్రీ కృష్ణశాస్త్రి గారు కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. భారతీయ ట్రస్టు రాజేంద్ర ప్రసాద్ గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
సకల సిద్ధిరస్తు.
అందరికీ నమస్కారం. పద్మశాలి కుల బాంధవులకు మరియు ముఖ్యంగా సోమిడి ఈ
ఇటు బాబు, చేయి అడ్డం.
ఈ ప్రాంతమైన పద్మశాలి బాంధ బాంధవులకు, తర్వాత ఇక్కడున్న భక్తులు, వచ్చేసిన భక్తులకు మరియు కార్యవర్గ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. మన అందరి మనం ముఖ్య దైవమైన భక్త మార్కండేయ గారి యొక్క ఆశీస్సులు అందరి మీద ఉండాలని, ఈ ప్రజలే కాదు, ఈ యొక్క ఈ ఒక్క ప్లేస్కే పరిమితం కాకుండా మొత్తం ప్రపంచం మొత్తము వారి యొక్క ఆశీస్సులు మనందరి మీద ఉండాలని సందర్భంగా కోరుకుంటూ, వరంగల్ రామన్నపేటలోని డాక్టర్ ఏ రాజేంద్ర ప్రసాద్ భారతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు మన మార్కండేయ జయంతి గారిని పురస్కరించుకొని మా ట్రస్ట్ ఆధ్వర్యంలో, doctor A Rajendra Bharati charitable trust ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ గుడి యొక్క కమిటీ వారిని, ప్రెసిడెంట్, తర్వాత సెక్రటరీ, ట్రెజరర్ గారిని, అలాగే మా శ్రేయోభిలాషి మా మిత్రుడైన కృష్ణశాస్త్రయ్య గారిని కూడా మేము మా ట్రస్ట్ ఘనంగా సన్మానించాలని తీర్మానించడం జరిగినది.
ఇక్కడ కూర్చోమ్మా, ఇటు కూర్చో.
వీరు ఇంత చిన్న కుగ్రామంలో ఇంత మహా పెద్ద ఆలయం అని నాకే తెలియదు. నేను రెండు మూడు సార్లు ఎన్నోసార్లు వచ్చినా కానీ ఇవాళ చూసిన పరిచయం అవుతాను. ఇంత పెద్ద ఆలయం ఇక్కడ ఉన్నది, మరి భక్తులందరూ ఎట్లా ఎక్కడి నుంచి ఇదంతా ఏర్పాటు చేసిందో అనేది కొద్దిగా నాకు కూడా సంశయం అనిపించింది. కానీ దీన్ని పునర్ దీన్ని నిర్మించిన వాళ్ళు ఎవరికో వారికి మరొకసారి మా ట్రస్ట్ తరఫున వారికి అభినందనలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మన పద్మశాలులందరూ ఏకమై ఉండాలి. ఇప్పుడు మాటలు మాట్లాడుతున్న డైస్ మీద ఏకశాల ఏక ఏకంగా ఉండాలని, పనికాడి పోయారకు అయితేనే నువ్వు పో పక్క పో అనే భావన వస్తుంది. అటువంటి రాకుండా మన పద్మశాలే కాదు, అందరినీ కలుపుకొని పోండి మన పద్మశాలి.
ఎటు కనబడతావు?
కానీ ముఖ్యంగా మన పద్మశాలను మనం ప్రోత్సహించుకోవడం అనేది మన బాధ్యత. ఎగ్జాంపుల్ చెప్తున్నా, రెడ్డిని రెడ్డోళ్ళు ప్రోత్సహించుకుంటారు, కాపోలు కాపోలు ప్రోత్సహించుకుంటారు. అంటే ఇక్కడ కులాలు అనే కాదు నేను అనేది, మన పద్మశాలను మన పద్మశాలకి అవకాశం ఇవ్వడానికి అవకాశం ఉంది. అలాగే పెళ్ళిళ్ళకి కానీ పౌరత్యం కానీ దేనికి కానీ మన పద్మశాలి మన పద్మశాలే రావాలని ఈ సందర్భంగా వాళ్ళకు కూడా మీరు జీవనోపాధి కల్పించిన వాళ్ళు అవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ వారికిను, అలాగే మేము చేసే చిరు సన్మానాన్ని వారు స్వీకరించడానికి సంబంధించినందుకు మా ట్రస్ట్ తరఫున, మా ట్రస్ట్ సభ్యులందరి తరఫున కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం.
Okay sir.
జై మార్కండేయ, జై జై మార్కండేయ.
జై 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 జై
నా పేరు కుమార్ శ్రీనివాస్, కాజీపేట పట్టణ పద్మశాలి సంఘం కోశాధికారిగా పనిచేస్తాను. ఈరోజు సోమిడి గ్రామంలో పద్మశాలి కుల బాంధవుల కులదైనటువంటి భక్త మార్కండేయ గారి జన్మదిన సందర్భంగా పురస్కరించుకొని సోమిడి పద్మశాలి పరపతి సంఘ అధ్యక్షులు గుర్రపు కోటేశ్వర్ గారి ఆధ్వర్యంలో, అలాగే కోశాధికారి గారి గుర్రపు చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు భక్త మార్కండేయ జయంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. వచ్చిన భక్తులందరికీ, కుల బాంధవులందరికీ కూడా ఈ యొక్క సందర్భంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై మార్కండేయ.
జై మార్కండేయ. పద్మశాలి కుల బాంధవులకు, ఆ భక్త మార్కండేయ స్వామికి, ఈ దేవాలయం నిర్మించిన కార్యకర్తలకు, భక్తులకు పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ, ఈ సోముడి గ్రామంలో కూడా మార్కండేయ దేవాలయం ఉన్నదని ఇక్కడ జయంతి జరుపుతూనే నాకు కలలో కూడా ఆ దేవుడు ప్రసన్నమైనట్టుగా ఉంది. ఇప్పుడు ఈ ప్రాంతాన్ని చూసి ఆ భక్తజనుడైన ఆ యొక్క మార్కండేయుడు మనకు మృత్యుంజయ మంత్రాన్ని ప్రసాదించి యావత్ భూ ప్రపంచంలో కూడా ఉండే భక్తులకు ప్రతి ఒక్కరికి మృత్యుంజయ మంత్రాన్ని తెలియజేసిన ఆ మార్కండేయ భగవానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ యొక్క చిరంజీవిగా ఆయన శాశ్వత మన భూలోకంలో ఉన్నట్టుగా ఇక్కడ భావిస్తున్నా. ఇక్కడ మంచి యముడు పాశంతో పాటు ఉన్న ఈ యొక్క విగ్రహాన్ని చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషం వేసింది. నేను హన్మకొండ జిల్లా పద్మబ్రాహ్మణ అధ్యక్షుని. ప్రతి గ్రామంలో కూడా మార్కండేయ దేవాలయాలు ఎక్కడ ఉన్నాయని చెప్పి ఆ పరిశోధనలో కూడా ఈ గుర్రపు కోటేశ్వర్ గారు మీటింగ్లో మాకు మంచి సలహాని ఇచ్చినందుకు నేను ఇక్కడికి రావాల్సి వచ్చాను. ఆ యొక్క గుర్రపు చంద్రశేఖర్ గారు ఆయన మన కోశాధికారిగా మన జిల్లా సోమిడి పట్టణ గ్రామ ప్రజలకు, పద్మ బ్రాహ్మణులకు కూడా సాయం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క పద్మశాలి కుల బాంధవులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ఈ మార్కండేయ దేవాన్ని నిర్మించిన పెద్దలకు చిన్న చిన్న డబ్బును ప్రోగు ప్రోగు చేసుకుని ఈ స్థలాన్ని కొని కొని ఇంత దేవాలయం నిర్మించిన వాళ్ళందరికీ ఆ యొక్క భక్త మార్కండేయుడు కూడా దీవెనలు ఉండాలని కోరుకుంటూ జై బోలో మార్కండేయ భగవానికి జై. జై.